అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు సంకటహర చతుర్దశి. మానవుల కష్టాల నుండి గట్టెక్కించే సంకటహర చతుర్దశి వ్రతం గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి. అయితే ఈ చవితి లేదా చతుర్దశి పూజ రెండు రకాలుగా ఆచరిస్తారు. మొదటిది వరద చతుర్దశి, రెండవది సంకటహర చతుర్దశి. అమావాస్య తర్వాత వచ్చే చతుర్దశిని వరద చతుర్దశి అని, పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్దశిని సంకటహర చతుర్దశి లేదా సంకష్టహర చతుర్దశి అని కూడా అంటారు. ఇందులో వరద చతుర్దశిని వినాయకుని వ్రతంగా చేస్తారు. అలాగే వినాయక చవితి రోజున ఆచరిస్తారు. సంకటములను తొలగించే సంకటహర చతుర్దశి వ్రతం మాత్రం అలంబనంగా ఆచరిస్తూ ఉంటారు. ఒకవేళ సంకటహర చతుర్దశి మంగళవారం కాని వస్తే దానిని అంగారక చతుర్దశి అని కూడా అంటారు. అలా కలిసి రావడం చాలా విశేషమైన పర్వదినం. అంగారక చతుర్దశి నాడు సంకటహర చతుర్దశి వ్రతం ఆచరించడం వల్ల జాతకాల్లో ఉండే కుజదోష సమస్యలు తొలగిపోవడంతో పాటు చేసే పనుల్లో ఎలాంటి సంకటములన్నీ తొలగిపోయి సత్ఫలితాలను చేకూరుతుందని చెప్పి పురాణాలు చెబుతున్నాయి. ప్రతి మాసంలో కృష్ణపక్షంలో అనగా పౌర్ణమి తర్వాత మూడవ రోజు లేదా నాలుగవ రోజుల్లో వస్తూ ఉంటుంది. ప్రదోషకాల సమయమున చవితి ఎప్పుడు ఉంటుందో ఆ రోజున సంకటహర చతుర్దశిగా పరిగణిస్తారు. అయితే 2 రోజులు ప్రదోష సమయంలో చవితి ఉండగా సాధారణంగా జరగదు. ఒకవేళ ఎప్పుడైనా అలా జరిగితే రెండవ రోజున సంకటహర చతుర్దశికి అని చెప్పి మనం గమనించుకోవాలి. ఇక సంకటహర చతుర్దశి వ్రత కథని విందాం. ఒకానొకనాడు ఇంద్రుడు తన విమానంలో భృగుండి అనే ఒక ఋషి దగ్గర నుంచి ఇంద్రలోకానికి తిరిగి వెళుతుండగా గురుసేన్ అనే రాజు రాజ్యం దాటే సమయంలో అనేక పాపాలు చేసిన ఒకానొక వ్యక్తి ఆకాశంలో పయనించే ఆ విమానంపై దృష్టి సారించారు. అతని దృష్టి సోకగానే ఆ విమానం చటుక్కున భూమిపైన అర్ధాంతరంగా ఆగిపోవటం జరిగింది. ఆ ఇంద్ర విమానం అద్భుతమైన వెలుగుకి ఆశ్చర్యంగా చూసి ఆ దేశపు రాజు సురసేనుడు గబగబా బయటకు వచ్చి ఆశ్చర్యంతో చూడసాగాడు. అక్కడ ఇంద్రుడు చూసి ఎంతో సంతోషానికి లోనైన మహారాజు ఆనందంతో నమస్కరించాడు. ఇంద్రునితో అక్కడ విమానం ఎందుకు ఆపినారో కారణం అడగగా అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన వ్యక్తి ఎవరిదో దృష్టి సోకి విమానం మార్గమధ్యంలో అర్ధాంతరంగా ఆగిపోయింది అని చెప్తాడు. అప్పుడు ఆ రాజు, అయ్యా, మరి మళ్ళీ ఆగిపోయిన విమానం ఎలా బయలుదేరుతుంది అని అడిగాడు వినయంగా. అప్పుడు ఇంద్రుడు, ఇవాళ పంచమి, నిన్న చతుర్దశి, నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేశారో వారి పుణ్యఫలాన్ని నాకిస్తే నా విమానం తిరిగి బయలుదేరుతుంది అని చెప్తాడు. సైనికులంతా కలిసి రాజ్యమంతా తిరిగారు. బాగా వెతకగా ఒక్కరైనా నిన్నటి రోజున ఉపవాసం చేసిన వారు కనబడలేదు. అదే సమయంలో కొందరు సైనికుల దృష్టిలో ఒక గణేష్ దూత వచ్చి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకెళ్లటం కనిపించింది. సైనికులు వెంటనే ఎంతో పాపాత్మురాలైన స్త్రీని ఎందుకు గణేష్ లోకానికి తీసుకువెళ్తున్నారు అని ప్రశ్నించారు. దానికి గణేష్ దూత, నిన్నంతా ఈ స్త్రీ ఉపవాసం ఉంది, తెలియకుండానే ఏమీ తినలేదు. చంద్రోదయమైన తరువాత లేచి తిన్నది. రాత్రంతా నిద్రించి చంద్రోదయ సమయాన నిద్రలేచి కొంత తినటం వల్ల ఆమెకి తెలియకుండానే సంకటహర చతుర్దశి వ్రతం చేసింది. ఈరోజు మరణించింది అని చెప్తారు. అంతేకాకుండా ఎవరైనా తమ జీవితకాలంలో ఒక్కసారైనా ఈ వ్రతం చేసేవారు గణేష్ లోకానికి కానీ లేదా స్వనందలోకానికి కానీ చేరుకుంటారు, మరణాంతరం తథ్యం అని చెప్తాడు. గణేషుని దూతని అప్పుడు సైనికులు ఎంతో బ్రతిమాలారు. ఆ స్త్రీ మృతదేహాన్ని తమకిమ్మని, అలా ఇస్తే విమానం తిరిగి బయలుదేరుతుందని ఎంతగానో అడుగుతారు. ఆమె పుణ్యఫలాన్ని వారికి ఇవ్వటానికి గణేషుని దూతని అంగీకరించనే లేదు. ఆమె దేహంపై నుంచి వీచిన గాలి ఆ విమానం ఆగిపోయిన చోట చేరి అది సోకటం గమనించి అది మృతదేహం ఆ పుణ్యఫలం పొందిన కారణం వల్ల ఆ దేహాన్ని తాకిన గాలి సైతం పుణ్యం పొందింది. దాని వలన ఇంద్రుడి విమానం బయలుదేరిందని చెప్పవచ్చు. ఈ కథ సంకటహర చతుర్దశి ప్రాముఖ్యతను తెలుపుతుంది. ఆధ్యాత్మికంగా విలువలతో పాటు సంకటహర చతుర్దశి ఉపవాసం మొదలైన విశేషాలు తెలుపుతుంది. వినాయకుని భక్తులందరూ దృష్టిలో ఈ వ్రతం చేయటం వల్ల చాలా పుణ్యం పొందుతారని చెబుతుంది. ఈ వ్రత మహత్యం వలన ఈ వ్రతం ఆచరించిన వారు ఎవరైనా సరే గణేష్ లోకానికి లేదా స్వనందలోకానికి వెళ్తారని, అక్కడ భగవంతుని ఆశీస్సుల వల్ల ఎంతో ఆనందం అనుభవిస్తారని చెప్పబడుతుంది. ఒకనాడు మహర్షులు కుమారస్వామిని అర్పించి ఆయన ప్రసన్నుడయ్యాక ఇలా కోరారు. స్వామి, కలియుగంలో జనులు పాపకార్యాలు చేసి తత్ఫలితంగా రుణబాధలు, సంతానలేమి, గృహవసతి లేకపోవటం, దీర్ఘవ్యాధులు, విద్యాభ్యాసం సరిగ్గా సాగకుండా ఉండటం, కావలసినంత ధనం లేకుండా ఉండటం, శత్రుపీడ, పనుల్లో ఆటంకాలు, అభివృద్ధి లేకపోవడం, పాడి పంటలు సరిగ్గా పండకపోవటం, వివాహం కాకపోవటం, దంపతుల మధ్య సఖ్యత లేకపోవటం, చేయని తప్పుకి రాజదండన అనుభవించటం మొదలైన ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నారు. ఆ మానసిక క్షోభ తీరి కష్టాలు తీర్చు వ్రతమేదైనా ఉంటే సెలవివ్వండి అని స్కందుడు అడిగాడు. అప్పుడు కుమారస్వామి ప్రసన్నుడై వ్రతాలలోకెల్లా అత్యంత శక్తిమైన సంకటహర చతుర్దశి వ్రతాన్ని మీకు ఉపదేశిస్తాను.
ఒకానొక కల్పంలో హిమవంతుని కుమార్తె అయిన పార్వతి శివుని పతిగా కోరి భక్తితో తపస్సు చేసి ఎంతకు ఫలితమందక బాధపడుతూ ఉంది. తన పూర్వపు అవతారాలలో తన యందు జన్మించిన హేరంబ గణపతిని స్మరించినప్పుడు ఆ గణపతి ప్రసన్నుడై తల్లికి ఉపదేశించిన వ్రతమే ఈ వ్రతం. ఈ వ్రతాన్ని ఆచరించి ఉమాదేవి పరమేశ్వరుణ్ణి పతిగా పొందింది. ఇప్పుడు ఆ వ్రత విధానం చెబుతాను. ఈ వ్రతాన్ని ఏ మాసంలోనైనా బహుళ చతుర్దశి నాడు ప్రారంభించాలి. వాటిలోనూ మంగళవారంతో కూడిన కృష్ణ చతుర్దశి చాలా ముఖ్యమైనది. దీనిని అంగారక చతుర్దశి లేదా భౌమ చతుర్దశి అని కూడా పిలుస్తారు. చంద్రోదయ వేళకి బహుళ చతుర్దశి తిథి ఉన్న రోజు చూసుకుని ఆ రోజు సూర్యోదయానికి ముందే లేచి కాలకృత్యాలు తీర్చుకొని నల్లటి నువ్వులతో కూడిన నీటితో స్నానం చేసి సంధ్యావందనం మొదలైన నిత్య కైమితికాలు ఆచరించి సంకటహర చతుర్దశి వ్రతాన్ని చేస్తామని మొక్కుకొని ఎరుపు రవికెల బట్టను గణపతి ముందు ఉంచి దానిలో ఒక చిటికెడు పసుపు, కుంకుమ, 3 దోసిళ్ల బియ్యాన్ని అందులో పోసి ఎండు ఖర్జూరాలు, 2 వక్కలు, దక్షిణలతో కూడిన తాంబూలాలు ఉంచాలి. మనసులో ఉన్న కోరికను స్వామికి తెలిపి ముడుపుగా కట్టాలి. దానిని స్వామి గణపతికి 21 సార్లు ప్రదక్షిణ చేయాలి. ఉదయమంతా ఆహారం తీసుకోకుండా కేవలం పాలు, పళ్ళు మాత్రమే తినాలి. ఆ పూటంతా మౌనంగా ఉండాలి. మనసులో గణపతి నామస్మరణ చేసుకుని సూర్యాస్తమయం అయిన తర్వాత తలస్నానం చేసి దీపం వెలిగించి ఈ సంకటహర చతుర్దశి వ్రతాన్ని ఆచరించాలి. ముడుపు కట్టిన బియ్యాన్ని ఉపయోగిస్తూ తీపి పొంగలి కుడుములు చేసి స్వామికి నివేదించాలి. వ్రతం అయిన తర్వాత తిథులను గణేష స్వరూపంగా భావించి ప్రసాదం కానీ భోజనం కానీ పెట్టాలి. ఆ ముందు రోజు ఆ రోజు బ్రహ్మచర్యాన్ని పాటించి దైవనామస్మరణతో లౌకిక విషయాల మీద మనసు పోకుండా చూసుకోవాలి. ఇలా ఈ వ్రతం చేస్తే కోరికలు త్వరగా తీరుతాయి. 12 సార్లు చేసే ఈ వ్రతానికి వ్రతసిద్ధి కలుగుతుంది. మర్నాడు గణపతి హోమం చేయగలిగితే మరింత శ్రేష్టం. ఒకనాడు ఆకాశమండలో పయనిస్తున్న నారద మహర్షికి కుంభీపాక నరకం కనిపించింది. లోపల ఎవరున్నారు అని చూశాడు. అక్కడ భృసుండి మహర్షి తల్లిదండ్రులు, అతడి పూర్వాశ్రమంలో భార్య, కుమార్తె కనిపించారు. వాళ్ళంతా నరక యాతన అనుభవిస్తున్నారు. వారి బాధలు చూసి చలించిపోయిన నారదుడు వెంటనే భూలోకానికి వచ్చి అక్కడ తపస్సు చేసుకుంటున్న మహర్షి వద్దకు వెళ్ళి, ఓ మహర్షి, నీ పూర్వాశ్రమంలో భార్య, కూతురు, నీ తల్లిదండ్రులు కుంభీపాక నరకంలో దారుణ బాధలకు గురవుతున్నారు. అదేమిటి పట్టి పట్టినట్లు నీవిలా తపస్సు చేసుకోవటం ధర్మం కాదు. వారి బాధలు పోయి సద్గతులు కలగటానికి తగిన పరిహారాలు చేయి అని చెప్పి వెళ్ళిపోతాడు.
నారదుడు మాటలు విన్న భృశుండ్రికి ఎంతో ఆవేదన కలిగింది. తన పూర్వాశ్రమ జీవితం గుర్తుకు వచ్చింది. వారి సంహార వల్లే తాను ఈనాడు తపస్వి అయినానని, ఎలాగైనా వారి బాధలను రూపుమాపాలని సంకల్పించాడు. ఇష్టదైవాన్ని గణపతిగా ధ్యానించాడు. పవిత్రమైన జలాన్ని చేత్తో తీసుకుని గతంలో సంకటహర చతుర్దశి గణపతి వ్రతం చేయడం ద్వారా తనకు లభించిన పుణ్యఫలాన్ని తన వారికి దారబోయాలని అనుకుని, ఓ గణనాథ, నేనే గనక నీ దివ్య చతుర్దశి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేసి ఉంటే నా పితరులు వారితో పాటు నా భార్య కుమార్తె నరకంలో బాధల నుంచి విముక్తి పొందాలి అని నీళ్లు విడిచిపెట్టాడు. గజానుడి అనుగ్రహంతో ఆయన చేసిన వ్రతాలలో ఒక్క పర్యాయం చేసిన వ్రత ఫలితం ఆయన పితరులు, భార్య, కుమార్తె అందరిలో దేవతా శరీరాన్ని ధరించి దివ్య విమానం ఎక్కి గణేశలోకానికి చేరుకున్నాడు. ఇక ప్రతి నెల ఆ వ్రతం చేయడం వల్ల ఎంత పుణ్య ఫలితం వస్తుందో మనమే అర్థం చేసుకోవాలి. విన్నారు కదా అండి సంకటహర చతుర్దశి కథని. ఈ కథ కూడా మీకెంతో నచ్చుంటుంది అనుకుంటున్నాను. ఇంతవరకు విన్నవారందరికీ నా ధన్యవాదాలు. మరో మంచి ఆధ్యాత్మికతతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. jai srikrishna.